దొడ్డు బియ్యం ఇస్తే ఏం చేస్తుండ్రు? అమ్మేసుకుంటుండే. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు, నేను వ్యవసాయదారుని, నా కుటుంబంలో ఏం తింటే మీరు అది తినాలా. రేవంత్ రెడ్డి సీఎం, నేను ఏ బియ్యం తింటే మన బడుగు బలహీన వర్గాలు అందరూ సన్న బియ్యం తినాలన్న ఉద్దేశంతో వచ్చిండు. ఆ రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు అందుతున్నాయని అడిగిన వారికల్లా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఉచిత కరెంటు ఇళ్ళలో, గతంలో వ్యవసాయానికి ఉచితంగా ఇచ్చినాము, ఇప్పుడు ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంటికి ఇచ్చినాం. అట్లాగే సిలిండర్ కొంతమందికి పడలేదు, కానీ ఇప్పుడు నిధులు రిలీజ్ చేసి సిలిండర్ డబ్బులు కూడా మీ ఖాతాలో పడుతున్నాయి. ఇట్లా చీరలు కూడా కొంచెం లేట్ అయినాయి. గతంలో నాణ్యత లేని చీరలు, ఇది తోటలకు కట్టినాము, అటు కట్టినాము, ఇప్పుడు బాసలకు వేసినాము, అట్లా చేసిండ్రు. ఇప్పుడు అటువంటి కాకుండా ధనవంతులు ఏ చీర అయితే కట్టుకుంటారో గరీబ్ వాళ్ళు కూడా అదే చీర కట్టుకోవాలనే ఉద్దేశంతో నాణ్యమైన మంచి చీరలు మీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో పంపిణీ చేయడానికి ఇక్కడికి మేము మీ ముందుకు వచ్చినాం. మీరందరూ రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇక్కడ ఎవరున్నా కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దీవించాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.